హలో ఫ్రెండ్స్, మన మిత్రులందరికీ Price action Telugu ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో ఏంటంటే బేసిక్గా యుఎస్ టారిఫ్ గురించి. ఎందుకంటే యుఎస్ టారిఫ్ వల్ల stock market అనేది చాలా బేరిష్గా వెళ్ళిపోవడం, చాలా వోల్టైల్గా ఉంది. అయితే నిన్న ట్రంప్ గారు ఏంటంటే ఒక ట్వీట్ అనేది కూడా చేశారు. ఎనీహౌ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ట్రంప్ గారు అడ్మినిస్ట్రేషన్కి వచ్చిన తర్వాత టారిఫ్ వార్ అనేది తెరదీశారు. అంటే యుఎస్ ప్రోడక్ట్స్ ఏదైతే వేరే కంట్రీస్లో సేల్ జరుగుతుందో వాటి మీద ఎక్స్ట్రా టారిఫ్ అనేది కంట్రీస్ విధించడం అనేది జరుగుతూ వస్తూ ఉంది. సో దానికి పగ ప్రతీకారంలాగా యుఎస్ ఏం చేసిందంటే వాళ్ళ కంట్రీలోకి ఏవైతే ఇంపోర్ట్స్ జరుగుతూ ఉన్నాయో వాటి మీద కూడా ఈ యొక్క టారిఫ్ అనేది ఎక్స్ట్రాగా విధించాలని చెప్పేసి వాళ్ళు కూడా డిసైడ్ చేసుకోవడం జరిగింది. సో ఈ గొడవలో చాలా మార్కెట్స్లో ఏంటంటే క్యాపిటల్ అనేది వైప్ అవుట్ అయిపోయింది. చాలా మార్కెట్స్ బైరిష్ సెంటిమెంట్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ యూఎస్తో లింక్ అయి ఉన్న స్టాక్స్ చాలా స్ట్రగుల్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే నిన్నటి రోజున ఏం చెప్పారంటే ప్రస్తుతానికి చైనాని మినహాయించి మిగతా కంట్రీల మీద 10% బేస్ టారిఫ్ అనేది విధిస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఎందుకు చైనాని మినహాయించారంటే చైనా కొంచెం ఎగనెస్ట్గా ఉంది. అందరూ ఏంటంటే నెగోషియేషన్స్ అనే దానికి సిద్ధపడ్డారు. అంటే ఇద్దరు కూర్చొని పరస్పరం ఓకే తగ్గించడం లేదా ఒక మోడరేట్గా వెళ్ళటం అనేది ప్లాన్ చేసుకుందాం అన్నట్టు వెళ్ళారు. ఒక కన్స్ట్రక్టివ్ వే అంటాం. బట్ చైనా మాత్రం మీరు విధించారా మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి ఒక అగ్రెసివ్గా వెళ్ళటం యూఎస్కి నచ్చలేదనమాట. అయితే ఫిబ్రవరి 4న 10% చైనీస్ ప్రోడక్ట్స్ మీద టారిఫ్ అనేది విధిస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. దాని తర్వాత మార్చి 4న మళ్ళీ అడిషనల్గా 10%, అంటే టోటల్గా అప్పటికే 20% చైనీస్ ప్రోడక్ట్స్ మీద విధిస్తున్నారనమాట. బట్ ఏప్రిల్ 9th నుంచి ఏకంగా 105% ఎక్స్ట్రా అనమాట. సో టోటల్గా మనం చూసుకున్నట్టయితే చైనీస్ ప్రోడక్ట్స్ ఏవైతే యూఎస్లో సేల్ జరుగుతున్నాయో వాటి మీద 125% అనేది టారిఫ్ అనేది విధిస్తున్నారు. అయితే చైనాని మాత్రం ప్రస్తుతానికి ఎగ్జాంప్షన్ ఇవ్వలేదు. అంటే చైనా వస్తువుల మీద మాత్రం టారిఫ్ అనేది విధిస్తారు. బట్ దాని తర్వాత చాలా అగ్రెసివ్గా వెళ్ళింది ఏంటంటే ఇమీడియట్గా మెక్సికో, కెనడా అనమాట. 25% 25% అనేది విధిస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. ఆ విధంగా యూరోపియన్ యూనియన్ మీద 20%, జపాన్ మీద 24%, వియత్నాం మీద 46%, సౌత్ కొరియా 25%, తైవాన్ 32%, ఇండియా మీద వచ్చేసరికి 26% అనేది ఉంది. యునైటెడ్ కింగ్డమ్ మీద ఏంటంటే 10% అనేది ఈ యొక్క టారిఫ్ అనేది విధించడం అనేది జరిగింది. అయితే చైనాని మినహాయించి మిగతా అన్ని కంట్రీస్కి ప్రస్తుతం 90 రోజులు అనేది పాస్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ నెగోషియేషన్స్ అనేది జరగాలి, ఇవన్నీ కూడా సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది. ఈలోపు మార్కెట్స్ అనేది వోలటైల్గా ఉంటున్నాయి, ఇబ్బంది పడుతున్నాయని చెప్పేసి ట్రంప్ గారు ఏంటంటే ప్రస్తుతం 90 డేస్ అనేది ఈ యొక్క టారిఫ్ ఏదైతే ఉందో ఈ హైక్ అనేది పాస్ చేస్తూ ప్రస్తుతానికి 10% బేస్ టారిఫ్ అనేది అన్ని కంట్రీస్ మీద విధిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అయితే దీంట్లో విశేషం ఏంటి అంటే ఫ్రెండ్స్, ఈరోజు మనకి హాలిడే ఉంది కదా మార్కెట్కి, బట్ గిఫ్ట్ నిఫ్టీ చూసుకున్నట్టయితే 800 పాయింట్లు గ్యాప్ అప్లో ట్రేడ్ అవుతుంది. అక్షరాలు ఏంటంటే 3.56% పైన పాజిటివ్గా అయితే ఉంది. సో నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న ఏంటంటే గ్యాప్ డౌన్ అయింది, దాని తర్వాత రికవర్ అయింది, 22,000 కిందకి వెళ్ళింది, అక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే సిగ్నిఫికెంట్గా దగ్గర దగ్గర 3.5% గ్యాప్ అప్ అయితే చూపిస్తుంది. సో ప్రాబ్లీ మనకి ఈరోజు మిడ్ నైట్కి క్లోజ్ అవుతుంది అనమాట గిఫ్ట్ నిఫ్టీ అనేది. సో చూద్దాం ఎక్కడ క్లోజ్ అవుతుంది అనేది. ఈలోపు ఎవరైతే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఇప్పుడు ప్రస్తుతానికి 90 డేస్ పాస్ అనేది వచ్చింది కాబట్టి ఆల్రెడీ యూఎస్తో డీల్ అవుతున్న స్టాక్స్, అంటే యూఎస్తో లింక్ అయిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో సెక్టార్స్ స్టాక్స్, దాంట్లో IT అనేది చాలా నెగిటివ్గా ఇంపాక్ట్ అయింది. దాని తర్వాత ఫార్మా సెక్టార్ కూడా నెగిటివ్గా ఇంపాక్ట్ అయింది. మెటల్స్ చైనాకి యూఎస్కి ఈ యొక్క టగ్ ఆఫ్ వార్ వల్ల మెటల్స్ అనేది ఇంపాక్ట్ అయింది. అండ్ రెన్యూబుల్ ఎనర్జీ స్టాక్స్ ముఖ్యంగా యూఎస్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా కొన్ని కంపెనీస్ ఉన్నాయి, లైక్ వారీస్ ఎనర్జీస్, ఇవన్నీ కూడా చాలా ఇంపాక్ట్ అయినాయి. ప్రాబబ్లీ రేపటి రోజున అంటే ఫ్రైడే మనకు మార్కెట్ ఉంది కాబట్టి వాటిలో సిగ్నిఫికెంట్గా రికవరీ అనేది కనిపించడానికి అయితే పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇన్ బ్రాడర్ పిక్చర్లో మెటల్స్ కొద్దిగా వోలటైల్గా ఉండొచ్చు, ఎందుకంటే చైనా మీద వీళ్ళు టారిఫ్ అనేది తగ్గించలేదు కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే 125% అనేది కలెక్ట్ చేస్తున్నాం అంటే డెఫినెట్గా కొద్దిగా చైనా మార్కెట్స్ అనేది స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంది టెంపరీగా. దానికి సంబంధించిన మెటల్ స్టాక్స్ అనమాట, ఎందుకంటే ఎక్కువగా మనం మెటల్స్ అనేది ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి సో దాన్ని మినహాయించి IT stocks recover అవ్వచ్చు నేను అనుకుంటున్నాను. దాని తర్వాత రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించిన స్టాక్స్, ఫార్మా స్టాక్స్, ఈ మూడిట్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా మనకి ఫ్రైడే గ్యాప్ అప్ లేదా స్ట్రాంగ్ అప్ ఫార్వర్డ్ మూమెంటం అనేది కొనసాగడానికి అయితే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. సో నిజంగా ఇంత మనం ఎక్స్పెక్ట్ చేయలేదు, స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ జరిగింది గత 2-3 రోజుల క్రితం. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా రికవర్ అయిపోయి 23,000 పైకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. సో ప్రాబబ్లీ ఇటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే కొన్ని కంట్రీస్ అనేది చాలా స్ట్రాంగ్గా నిలబడుతున్నాయి. దాంట్లో South Korea, Asia market, Japan, India అనేది అవుట్ పర్ఫామ్ చేయడానికి అయితే ఎక్కువ పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి friends. So stay invested for long term and quality మీద ఫోకస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Stay tune. ధన్యవాదాలు.